హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నా మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీ అందరికీ కంపల్సరీ నచ్చుతుందండి. ఒకసారి కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతాయన్నమాట. నా morning to afternoon to evening continuation vlog అయితే ఉంటుందన్నమాట. బాబుకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ టు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్తో సహా చూపిస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోయాడనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇవాళ ఇడ్లీ అయితే చేసేసానమాట. ఇడ్లీ చూసారా ఎంత వైట్గా వచ్చాయో. నిజంగా ఇడ్లీ రవ్వ మనం ఎప్పుడైనా ఇడ్లీకి ప్రిపేర్ చేసేటప్పుడు రవ్వ అయితే మంచిగా కడగాలండి. ఒక టూ టైమ్స్ అలా కడిగి తీసుకున్నామంటే ఇడ్లీ రవ్వ ఇడ్లీ చాలా మెత్తగా వస్తాయి, అలాగే వైట్గా కూడా వస్తాయి. రవ్వ అనేది కొంచెం ఇట్లా చేత్తో చేత్తో కొంచెం నీట్గా అయితే క్లీన్ చేయాలన్నమాట. రవ్వ అనేది టూ టైమ్స్ అలా కడగాలన్నమాట మెత్తగా. అప్పుడైతే కొంచెం రవ్వ నాని ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి, అలాగే కొంచెం వైట్గా కూడా వస్తాయి. ఎందుకంటే ఇడ్లీ రవ్వ అనేది కొంచెం మంగుగా వస్తుందన్నమాట, బియ్యపు రవ్వతో తయారవుతుంది కాబట్టి ఇడ్లీ రవ్వని టూ టైమ్స్ బాగా చేత్తో ఇలా నలిపి నలిపి కడగాలన్నమాట. అందు అప్పుడైతే ఇడ్లీలు వైట్గా కూడా కనిపిస్తాయి. ఇంకా చాలామంది నార్మల్ వాటర్ వేసినా కూడా ఇడ్లీలు కొంచెం కలర్ వేరు వస్తాయి అంటారు. కొంతమంది మినరల్ వాటర్ అంటే ఫిల్టర్ నీళ్ళు అయితే వేస్తారనమాట. చాలామంది చూడండి ఇడ్లీలు ఫిల్టర్ నీళ్ళు అయితే వేస్ట్ చేయండి, చాలా వైట్గా కూడా వస్తాయి. ఇంకా తర్వాత వచ్చేసి మార్నింగ్ ఇంకా మా బాబు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి అయితే ఇవాళ పప్పు అయితే చేశానన్నమాట, మెంతి పప్పు చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఆఫ్టర్ డేకి తర్వాత నేను వచ్చేసి ఇంకా పెసరట్టుకైతే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పెసర్లు అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను అనమాట. పెసరట్టు అయితే చేయాలని చెప్పేసి ఇంకా బాబుకైతే ఆటో అయితే వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను అనమాట. పప్పు చేసిన రోజు అయితే కొంచెం ఎక్కువ పెట్టాలంటాడు, పప్పు అయితే ఇష్టం అండి. ఇంకా వెజిటేబుల్ ఏం చేసినా కూడా అస్సలు క్యారీ బాక్స్ నుంచి వెనక్కి అయితే వచ్చేస్తాయి. అలా అని చెప్పేసి వీక్లో టూ టైం కంపల్సరీ పప్పు చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా బెండకాయ ఫ్రై, ఒకరోజు పులిహోర, ఒకరోజు చిత్రాన్నం, ఇంకొక రోజు టమోటా రైస్ అలా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఎక్కువ శాతం అంటే మా వాడికి పులిహోర చాలా ఇష్టం. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ నేను ఇడ్లీ పెట్టేస్తే ఇడ్లీలు కూడా వదిలేసిపోయాడనమాట. నేను నేనైతే నాలుగు ఇడ్లీలు కొద్ది ఎక్కువ తినలేను. నాలుగు ఇడ్లీలు ప్లస్ మా వాడు చూడండి టూ పెట్టాడు, నేనైతే అస్సలు తినలేను అనమాట. ఫైనల్గా నేను కూడా వదిలేస్తాను ఇదే ప్లేట్లోనే, నేనైతే నాలుగు కొద్ది అస్సలు తినలేను. ఇంకా తర్వాత వచ్చేసి మొత్తం మనకి ఇంక ఇడ్లీలు అయితే మొత్తం అంతా కడిగేసాను అనమాట. ఇడ్లీ పాత్ర అంతా క్లీన్ చేసేసుకున్నాను. బయట అయితే ఎండగా ఉంది, మొత్తం అంతా తూడ్చి కడిగి అంత ఎండలో అయితే ఆరబెట్టేస్తానండి. ఎందుకంటే ఇది మళ్ళీ మనకి ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు అవసరం రాదు. నేనైతే ఇడ్లీ కొంచెం వీక్లో ఒక్కసారి మాత్రమే వేస్తానండి, ఎక్కువ అయితే వెయ్యను. ఎందుకంటే చెప్పాను కదా ఇడ్లీ తక్కువ. మావాడు పెసరట్టు నార్మల్ దోశ అయితే కొంచెం ఇష్టపడతాడు, అలాగే పులిహోర చిత్రాన్నం ఎక్కువ చేస్తానన్నమాట.
ఇంక ఇడ్లీ అయితే తక్కువే తింటాడు. ఇంకా అలా అని చెప్పేసి నాకైతే ఇడ్లీ పాత్ర కానీ మిక్సీ ఏవైనా మిక్సీలు పట్టినప్పుడు కూడా అసలు అలా పెట్టనండి. క్లీన్గా తూడ్చేసి క్లాత్తో ఆరబెట్టేసుకుంటే లోపల కూడా మనకి చిలుము అలా పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇడ్లీలు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇలా ఇడ్లీ పాత్ర అంతా దీన్ని మనం వారం రోజుల వరకు యూజ్ చేయకుండా క్లోజ్ చేసి పెట్టేస్తాం కదా, అప్పుడు లోపలైతే స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ స్మెల్ అనేది నాకు అస్సలు నచ్చదు. అందుకని చెప్పేసి క్లీన్గా చేసేసుకొని మొత్తం అంతా తూడ్చి ఆరబెట్టేసుకుంటానమాట. ఎండ లేని పక్షంలో ఇంట్లోనే ఒక ఆరేడు గంటల వరకు పక్కన పెట్టేస్తాను. ఆల్మోస్ట్ నా గ్యాస్ ఎప్పటికీ క్లీన్గానే ఉంటుందండి. కానీ మొత్తం అంతా ఇంకా మొత్తం వంట చేసేదంతా అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. చూసారా, గ్యాస్ క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ ఎప్పటికీ నీట్గానే ఉంటుందన్నమాట. ఇంకా మనమైతే గ్యాస్ క్లీనింగ్ ఒక మంచి లిక్విడ్ కూడా తీసుకున్నాం అనమాట. బాగుందండి ఆ లిక్విడ్. అంటే నేను హోమ్లో కూడా చేసుకున్నాను, ప్లస్ లిక్విడ్ కూడా తీసుకున్నాను. రెండు యూజ్ చేస్తుంటానండి. కొంచెం గ్యాస్ సెక్షన్ దగ్గర వరకు లెమన్ బేకింగ్ సోడా అనేది ఎక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే మనకి చిన్న చిన్న బొద్దింకలు ఏవైనా వస్తాయని చెప్పేసి గ్యాస్ మాత్రం ఎప్పటికీ అంటే కౌంటర్ టాప్ మొత్తం చాలా నీట్గా అయితే పెట్టుకుంటానండి. ఏ డస్ట్ అయితే ఏది ఉండదు అసలు. ఎప్పటికప్పటికి morning to evening compulsory cleaning చేసుకుంటానన్నమాట. మీలో ఎంతమంది అంటే హౌస్ వైఫ్ మ్యాక్సిమం హౌస్ క్లీనే పెట్టుకుంటారులేండి. నాకు తెలిసి ఇప్పటి లేడీస్ ఎవ్వరు కానీ కిచెన్ని గలీజ్గా అయితే పెట్టారనమాట. ఎప్పటికప్పటికి మార్నింగ్ టు నైటే క్లీన్ చేసేస్తారు. ఇంక తర్వాత వచ్చేసి మన కిచెన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా నేను వీడియో ఎలా షూట్ చేసుకున్నాను అనేది మీకు జస్ట్ సింపుల్గా అలా అయితే చూపించానండి. మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అబ్బా. అలాగే మీకు నా వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి.